ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీ నుండి ఫిబ్రవరి 22వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి 5వ ఇంట్లో రాహు ఉండడం వల్ల, ఈ వారం 3వ ఇంట్లో శని ఉండడం వల్ల ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి లేదా మరెక్కడైనా పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ వారం మీరు ఆరోగ్యం పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలి. దీనికోసం బయట వేయించిన ఆహారాన్ని తినడానికి బదులుగా ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని మాత్రమే వాడండి. అలాగే ఉదయం మరియు సాయంత్రం ఇంటి నుండి దూరంగా నడవండి, కాలినడకన నడవండి మరియు స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించండి. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మాత్రమే మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచడంలో విజయవంతమవుతారు. ఇంకా మీరు గతంలో ఏదైనా ఆర్థిక నిర్ణయం తీసుకోవడంలో ఏదైనా సమస్యను ఎదుర్కొంటుంటే ఈ వారం పూర్తిగా అధిగమించబడుతుంది. ఎందుకంటే ఆర్థిక జీవితంలో ఈ సమయంలో మీకు లక్ష్మీదేవి మద్దతు లభిస్తుంది. దాని నుండి తక్కువ ప్రయత్నాల తర్వాత కూడా మీరు డబ్బు పొందగలుగుతారు. అయితే మీరు ఈ సమయంలో ఏదైనా తప్పు ఆర్థిక నిర్ణయం తీసుకోకుండా ఉండాలి, లేకపోతే మీరు డబ్బును కోల్పోవచ్చు. అలాగే ఈ కాలంలో మీ గృహ పనితో పాటు మీరు కూడా అనేక సామాజిక పనుల్లో మరింత తీవ్రంగా పాల్గొంటారు మరియు మీ కుటుంబ సభ్యులతో తీర్థయాత్రకి కూడా వెళ్లాలని యోచిస్తున్నారు. ఇది స్వీయ విశ్లేషణ చేయడానికి మీకు అవకాశం ఇస్తుంది. ఇంకా ఈ వారం మీరు చాలా మంది వ్యతిరేక లింగ వ్యక్తులతో అధికంగా మాట్లాడడం కనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో తెలియని ఏ వ్యక్తితోనైనా మీరు పెరుగుతున్న స్నేహం మీ ప్రేమికుణ్ణి కలవరపెడుతుంది. అలాగే ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి లేదా మరెక్కడైనా పెట్టుబడి పెట్టడానికి ఈ వారం తగిన మరియు మంచి మొత్తాలను చూపుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ సమయంలో పెట్టుబడి లేదా కొత్త పనిని ప్రారంభిస్తే మీరు మంచి లాభం పొందే అవకాశం ఉంది. అలాగే ఈ వారం మీకు సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో అధ్యయనాల పట్ల మీ అజాగ్రత్త వైఖరి, మీ మునుపటి కృషి మరియు మీ ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. అటువంటి పరిస్థితుల్లో ఇతరుల ముందు మిమ్మల్ని మీరు మోసం చేయకుండా ఉండండి. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే గురువారం రోజున రుద్ర భగవానునికి యాగహవనం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 16, 18 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.